இன்னைக்கு కరెక్ట్ 1 ఫ్రేములు పెట్టి ఫ్రేముల్లో ఇలా పువ్వులు మనకు తగిలించి అవి కాదు, టోటల్గా ఈ మొక్కలతోటి ఎదరంతాను. ఎదరది నువ్వు అలా ఈ వెడల్పు ఎక్కువ ఉన్న చూసారా, దాన్ని ఇలా తగ్గించి ఇలా రౌండ్ టైప్లో తీసుకొచ్చారనుకో, ఈ ఫ్లవర్స్ మనకి ఎంత అయితే ఎక్కువ ఆ పెంట ఎవ్రీ ఇయర్ వేసుకొచ్చేలాగైతే చాలా చాలా మొక్కలు కావాలి. దాన్ని ఇలా కొంచెం ఆ పక్క ఈ పక్క ఒక 3 మీటర్లు 4 మీటర్లు తగ్గించి దీన్ని ఇలా రౌండ్ షేప్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మొత్తం అంతా స్క్వేర్ కాకుండా, స్క్వేర్ కాకుండా. బాగా
30,000 పెట్టాను సార్. ఇప్పుడు మనం 18,000 పెట్టేవాళ్ళం సార్.
18.
18 సార్, ఇప్పుడు 30,000.
ఓకే.
సరిపోతుంది సార్.
16th అన్న 16th tender call for పని
16th open.
అవును, టెండర్ చేసుకున్నా కూడా మళ్ళీ సేమ్ మోడల్గా ఉండకూడదు. మీరు ఏమనుకున్నారంటే ప్రజలకు నచ్చుతుంది కదా, ఇన్ని వేల మంది వస్తున్నారు కదా, నచ్చడం ఉన్నదాన్ని చూడడానికి ఎవడైనా వస్తారా? என்ன உள்ள என்னன்னது நம்ம ரெண்டு மூணு தடவை டிஸ்கஸ் பண்ணியாச்சுன்னா அப்போ ஃபைனலைஸ் பண்ண முடியும், ஃபைனலைஸ் பண்ண முடியும். ఇవి ఈ 20 ఇంకొక 20 డేస్లో మ్యాక్సిమం వచ్చేస్తాయి, వచ్చేస్తాయి.
వచ్చేసారు. అలా కాల్కులేషన్ చేసేసాను సార్.
పెట్టచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. లేదు, ఈ క్వాంటిటీ చెక్ చేసి అలాగే ఇవన్నీ కూడా బోర్డు బయటకు వచ్చేసి టోటల్గా మీరు రెనోవేషన్ చేయండి. రెనోవేషన్ చేసినప్పుడు కూడా ఈ